ఒక తోమా మాత్రమే అంటాడు, ఆయనతో చనిపోవడానికి సైతం నేను వదలా పద అంటాడు. మీరు చదవండి, శిష్యులందరూ భయపడతారు. ఒక తోమా ఏమంటాడంటే, ఆయనతో చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాం, వెళ్దాం పద అంటాడు. ఆ మాట పలికినటువంటి తోమా మరి యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడై వచ్చిన తర్వాత ఆయన గాయాలలో వేలిపెట్టి చూస్తేనే నేను ప్రభువును నమ్ముతాను అన్నాడు. ప్రభువుతో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాం, ప్రభు మనకు దూరం అవుతున్నప్పుడు, అంటే ప్రభు ఎప్పుడు దూరం అవుతాడంటే మనము దూరం అవుతాం, ప్రభు ఎప్పుడు మనకు దూరం కాడు, అంతేనా? మనమే దూరం అవుతాం. మన పరిస్థితులు ప్రభువుకు దూరంగా తీసుకెళ్తాయి. మన పరిస్థితులు, మన ఆలోచనలు, మన మాటలు, మన తలంపులు ప్రభువుకు దూరంగా తీసుకెళ్ళినప్పుడు, అయ్యో నేను దేవునిలో నిలిచి ఉన్నానా, నేను దేవునిలో ఇంకా సరిగా ఉన్నానా అనే ఆ ఆలోచన ఏం చేస్తా అంటే ప్రభువును మనకు దూరంగా తీసుకెళ్ళి ఒక క్వశ్చన్ మార్క్తో, నేను నిజంగా ఈ దినాన దేవునిలో ఉన్నానా, ఈ దినాన దేవుడు నన్ను చూస్తున్నాడా, ఈ దినాన దేవుడు నాతో మాట్లాడుతున్నాడా, ఈ దినాన దేవుడు నా భవిష్యత్తును నా ఇంటిని చూస్తున్నాడా అనే ఆలోచనలో ఆ క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు దేవుడు చూస్తాడు. కానీ ఆ క్వశ్చన్ మార్క్ మరలా తీసివేయడానికి ఏ విధంగా తోమాకు ప్రత్యక్షమైన దేవుడు ఈ దినాన మన జీవితంలో కూడా ప్రత్యక్షమగునుగాక. ఆమేన్. నిర్గమకాండము 35వ అధ్యాయము 30 వచనంలో ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారా కొన్ని నిమిషాలు దేవుడు నాకు అనుగ్రహించిన ఇటు సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఒక భవిష్యత్తును కట్టుకోవడానికి దేవుని యొక్క ఆత్మ కావాలి. నీ జీవితాన్ని కట్టుకోవడానికి దేవుని యొక్క ఆత్మ కావాలి. నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి దేవుని యొక్క ఆత్మ కావాలి. దేవుని ఆత్మ లేకుంటే ఏది కూడా కట్టబడదు. దేవుని యొక్క ప్రణాళిక లేకుంటే ఏది కూడా కట్టబడదు. నిర్గమకాండము 35వ అధ్యాయము 30 వచనములు ఏమంటున్నాడంటే, మోషే ఇజ్రాయేలుతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనవడైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకు బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకు రత్నములను సానబెట్టుటకును పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకు వారికి ప్రజ్ఞా వివేకము గల జ్ఞానము గల ఆత్మనట. ప్రజ్ఞ, వివేకము, జ్ఞానము.
ప్రజ్ఞ వివేకం వేరు, జ్ఞానం అంటే జ్ఞానం ఉండగానే సరిపోదు. అది దైవ సంబంధమైన జ్ఞానం ఉంటే మనము ఒక ఇంటిని కట్టుతాం. అది దైవ సంబంధమైన జ్ఞానం ఉంటే ఒక విశ్వాసిని నిలబెడతాం. దైవ సంబంధమైన జ్ఞానం ఉంటే ఒకరిని ఓదారుస్తాం, ఒకరి యొక్క గాయాలను కడతాం. యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నటువంటి దొంగల దాడిలో గాయపడినటువంటి ఆ యొక్క మంచి సమరయుడు ఏమన్నాడా? రోగి దగ్గరికి వెళ్ళి, దొంగల చేతులు గాయపడిన దగ్గరికి వెళ్ళి ఒక పూటకూలవని ఎద్దుకు తీసుకెళ్ళి ఇతని వైద్యానికి ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చుకు గాను నేను ఇంత ధనం ఇస్తాను, మరలి నేను తిరిగి వచ్చే సమయానికి ఇతనికి నువ్వు ఎంత పెట్టుబడి పెడతావో అది కూడా చెల్లిస్తాను. అతడు ఏ ఆత్మతో ఉన్నాడు? దేవుని యొక్క దయగల ఆత్మతో ఉన్నాడు కాబట్టి తన గాయాన్ని కట్టే బిడ్డగా ఉన్నాడు. ఈ దినాన బెసలేలును ఎన్నుకున్నాడు. 6 లక్షల కాల్బలము ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు దానిలో దేవుని యొక్క ప్రత్యక్షపు మందిరాన్ని కట్టడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? ఒక యవ్వనస్తుడిని, ఇద్దరు యవ్వనస్తులు. అక్కడ బెసలేలు పేరు పెట్టి పిలిచాడు. బెసలేలు పేరు పెట్టి పిలిచి, హూరు మనవడైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పని. హల్లెలూయా. విచిత్రమైన పని అంటే బంగారం అంటే ఒక శ్రేష్టమైనది. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి కూడా నువ్వు వారితో మాట్లాడడానికి దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. బంగారము రాజరికానికి సాదృశ్యము. రాజుల దగ్గరికి వెళ్ళి సైతం వారి యొక్క హృదయాలను మార్చివేసే జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడు. ఎవరు అంటే నువ్వు దేవుని సన్నిధిలో నిలబడాలి. దేవుడు యెహోవా దేవుడు ఏమంటాడు? మోషేకు సెలవిచ్చాడు, నువ్వు బెసలేలు దగ్గరికి వెళ్ళు, తను విచిత్రమైన ప్రజ్ఞా వివేకము గల ఆత్మతో నేను తనను నింపి ఉన్నాడు. కనుక తను ఏం చేస్తాడంటే బంగారంతో, వెండితో, ఇత్తడితో. దానియేలుకు ఒక దర్శనం పడ్డది. ఏం పడ్డది? ఒక పెద్ద మనుషుని యొక్క ఆకారం వచ్చింది. ఆ ఆకారంలో ఒక పెద్ద ప్రతిమను చూస్తాడు. తల నుంచి ఇక్కడ వరకు బంగారము, తర్వాత వెండి, తర్వాత ఇత్తడి, ఇనుము. అంటే బంగారము దేనికి సాదృశ్యము? నెబుకద్నెజర్కు సాదృశ్యము. అంటే బంగారము లాంటి మనుషులు కూడా ఈ లోకంలో ఉండపోలేదు. వాళ్ళ దగ్గరికి దేవుడు ఏమంటాడు? నిన్ను ప్రజ్ఞా వివేకము గల ఆత్మతో బిడ్డ నిన్ను నడిపిస్తా, ఈ దినా నన్ను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? యవనస్తులు కావాలి దేవుని యొక్క. అందుకే యాకోబు రాసిన పత్రికలు ఏమంటుందంటే, జ్యోతిర్మయుడగు తండ్రి ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదగా ఉంటే నా దగ్గరికి రండి, నేను మీకు జ్ఞాన వివేకములకు ఆధారముకు ఆత్మను మీకు ఇస్తా.
మీరేం చేస్తారు? జ్ఞాన వివేకములకు ఆధారముకు ఆత్మనిస్తే మీరు ఒక మందిరాన్ని కడతారు. హల్లెలూయా. మీరు ఒక మనుష్యుని కడతారు. కనుక నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నిలిస్తే దేవుని సేవకుని యొక్క మాట ద్వారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంటే ఆ వాక్యం నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని స్వీకరించి నిజంగా నేను ఈ దినాన దేవుని కొరకై నిలబడతా, ఈ దినాన దేవుని యొక్క సన్నిధిలో నేను నిలబడతా, దేవుని యొక్క సాక్షిగా నేను నిలబడతా అన్నప్పుడు నిన్ను నీవుగా దేవునికి సమర్పించుకుంటే దేవుడు నీకు ప్రజ్ఞా వివేకము గల ఆత్మనిస్తాడు. హల్లెలూయా. కనుక నీ యవన ప్రాయములో నేను దీన్ని చేయలేను, నా వల్ల కాదు అని నిరుత్సాహపడకూడదు. నీ నిరుత్సాహమే నిన్ను వెనక్కు తీసుకెళ్తుంది. నీ నిరుత్సాహము ఎప్పుడైతే నువ్వు నిన్ను నీవు బలహీనపరుచుకుంటావో అప్పుడు నీ బలం మొత్తం ఎవరి చేతుల్లో పెడతావు? సాతానుడి యొక్క చేతులకు అప్పగించి నేనేం చేయలేను దేవా, నా వల్ల కాదు అన్నావు అనుకో, అప్పుడే దేవుని చేతిలో నీ బలాన్ని పెట్టు, దేవుని చేతిలో నీ జీవితాన్ని పెడితే దేవుడు తన ఇష్టమైనటువంటి స్వరూపంలోకి దేవుడు నిన్ను మారుస్తాడు. కనుక దేవునికి అప్పగించుకుందాం. బెసలేలు తన యొక్క జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. తాను దాను గోత్రికుడు అంట. దాను గోత్రికుడు. మీరు క్షుణ్ణంగా చదివితే దాను గోత్రికుడైనటువంటి బెసలేలు అంటే ఇజ్రాయేల్ వంశస్థులలో తన వంశం కూడా ఎన్నదగినది కాదు. ఒక్కొక్కరి భవిష్యత్తు దేవుడు అనుకున్నాడు. ఐగుప్తు దేశం నుండి వచ్చినటువంటి 12 గోత్రాలు వచ్చినాయి. మొట్టమొదట దేవుని యొక్క సైన్యాన్ని నడిపించింది మోషే. ఆయన ఎవరు? లేవి గోత్రికుడు. నెక్స్ట్ యుద్ధానికి వెళ్ళవలసినటువంటి యుద్ధాలు చేస్తూ చేస్తూ వాగ్దానం చేయబడిన దేశానికి వచ్చిన అరణ్యంలోంచి వస్తుంటే సీనాయి పర్వతం మీదకి మోషే వెళ్ళి ప్రార్థన చేసేస్తున్న తర్వాత తను ఏమన్నాడంటే మందిరాన్ని కట్టు. ఈ మందిరాన్ని ఎవరు కడతారయ్యా అంటే బెసలేలుకు జ్ఞాన వివేకము గల ఆత్మనిచ్చాను. ఆయన ఒక మంచి పరిశుద్ధుడు, పరిశుద్ధమైన యవనస్తుడు. ఆయన తన యొక్క హృదయాల్లో నేను నా ఆత్మను నింపుతాను. తను నా మందిరాన్ని కడుతున్నప్పుడు తాను ఏ గోత్రికుడు? దాను గోత్రికుడు. లేవి గోత్రము దేవుని సేవలో ఉంది. ఇప్పుడు దాను గోత్రము దేవుని సేవకులకు వచ్చింది. తర్వాత యుద్ధం చేయడానికి మీరు అదే సంఖ్యాకాండం వెళ్తే యూదా గోత్రము ముందుంటుంది. యుద్ధ రంగంలో ముందుండవలసినటువంటి ఎవరంటే యూదా గోత్రం ఉంటుంది. దేవుడు ఎవరిని కూడా వదిలిపెట్టడు. ప్రతి ఒక్కరిని దేవుడు తన ప్రణాళికలో, తన స్క్రిప్చర్ ఏమంటారు, తన యొక్క డైరీలో నేను ఈ బిడ్డకి ఈ విధమైనటువంటి పని అప్పగించిన, ఈ బిడ్డకి ఈ విధమైన పని అప్పగించిన, ఆ టైం కొరకు మనం వెయిట్ చేయాలి. ప్రతి యవనస్తుడు యవనస్తురాలు అంతే. ఆ టైం కొరకు నువ్వు వెయిట్ చేస్తే దేవుని ప్రణాళికలో దేవుని యొక్క స్వరం వినేంత వరకు దేవుని యొక్క స్వరం ఈ దినాన నాతో మాట్లాడతాడు అనే కాన్సెప్ట్తో పడుకోవాలి. నేను 23, 24 సంవత్సరంలో ప్రతిరోజు దేవుడు ఈ దినాన్ని నాతో మాట్లాడతాడని నేను పడుకునే స్థలాన్ని మంచిగా నీట్గా తుడిచి మళ్ళీ తట్టు కొట్టి మళ్ళీ బెడ్షీట్ వేసుకుని పడుకునేవాడిని. ఏమంటే అక్కడ వాక్యం ఉంది, నేను పరిశుద్ధుడు కనుక మీరు నువ్వు పరిశుద్ధంగా అంటే దేవుడు ఈ దినాన ఈ రాత్రి నాతో మాట్లాడతాడు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. నేను ఫస్ట్ ఒక చేతకు కొనుక్కున్నా 2006లో. నాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఒక కాన్సెప్ట్ ఏముందంటే, దేవుడు నాకు చేతకి ఇచ్చాడు కదా, నాకు లైసెన్స్ లేదుగా అని పడుకున్న దేవుడు నాతో మాట్లాడతాడు. పలానా రూట్లో రేపు నువ్వు వెళ్తావు, నిన్ను పోలీసులు పట్టుకుంటారు, కనుక నువ్వు ఆ రూట్లో వెళ్ళకుండా ఈ రూట్లో వెళ్ళని చెప్పేసి నాకు దర్శనం పడ్డది. దేవా అవును నాకు లైసెన్స్ లేదు కదా, ఎట్టి పరిస్థితి నేను అక్కడికి వెళ్ళినా ఇదే రూట్లో వెళ్తున్నా, దేవుడు నిన్న రాత్రి నాకు ఈ దర్శనం పడ్డది, ఇదే రూట్లో వెళ్తున్నాగా నాకు దేవుడు నాతో మాట్లాడాడు కదా అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేసి పక్క రూట్లో వెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో లైసెన్స్కి అప్లై చేయాలి అని చెప్పేసి మళ్ళీ ఒక 1 వీక్లోనే లైసెన్స్కి అప్లై చేసిన. అప్పుడు 4000 రూపాయల లైసెన్స్ 2 and 4. ఎందుకంటే దేవుడు ప్రతిదీ కూడా దేవుడు తన యొక్క ఆలోచనలు మనకు తెలియజేస్తాడు. అదేవిధంగా షూషను కోటలో ఉన్నటువంటి ఒక యవనస్తురాల దగ్గరికి కూడా దేవుని యొక్క రాజు యొక్క స్వరం వినబడ్డది. రాజు యొక్క స్వరం ఎక్కడ ఉంది? ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయములో 9వ వచనములో షూషను కోటలో ఒక బందీ, వాళ్ళు బానిసలుగా వచ్చిన వాళ్ళ దగ్గరికి రాజు యొక్క స్వరం వినబడుతుందా? నువ్వు రాజు యొక్క కోటలోకి ఈ దినాన రామ్మ, నిన్ను తీసుకెళ్తా అని చెప్పి స్వరం వినబడుతుందా? తను పరిశుద్ధురాలుగా ఉంది. దేవుని యొక్క ప్రజల రక్షణ కొరకు వారు ఎప్పుడైతే బంధించబడ్డారో ఆ దినం నుంచే దేవుని యొక్క స్వరం నాతో వస్తుంది, నా దగ్గరికి వస్తుంది. మరలి ఆ యొక్క మొర్దెకై గురించి విన్నప్పుడు కూడా ఆయన బెన్యామీను గోత్రికుడు, కీషు భాగ్యవంతుని. కీషు అంటే ఎవరు? సౌలు యొక్క కీషు ఎవరు? సౌలు. కీషు భాగ్యవంతుని కుమారుడైనటువంటి సౌలు. వారి యొక్క చరిత్ర చదివితే వీరందరూ ఎవరంటే దేవుని యొక్క మార్గాలలో నడిచినటువంటి పితరులు. వాళ్ళ పితరులు దేవుని యొక్క మార్గాలలో నడిచి వాళ్ళ పిల్లలకు పునాదులు వేశారు. హల్లెలూయా. వాళ్ళ పిల్లలకు ఏం చేశారు? పునాదులు వేశారు. ఈ దినాన యవనస్తుడా, యవనస్తురాలా, నీ భవిష్యత్తు, నీ బిడ్డల భవిష్యత్తు, నీ కుటుంబ భవిష్యత్తు దేవుని చేతిలో సరిగా ఉండాలంటే నువ్వు ఈ దినాన దేవునిలో పునాది వేయాలి. ఒక పునాది వేసి ఒక ఫౌండేషన్ గట్టిగా ఉంటే, దీని మీద ఎన్ని అంతస్తులు కట్టచ్చు అని చెప్పేసి ఒక పర్మిషన్ ఇస్తారు. గవర్నమెంట్ ఏం పర్మిషన్ ఇస్తుంది? ఈ పిల్లర్స్ మీద ఒక 4 అంతస్తులు కట్టచ్చు, ఒక 5 అంతస్తులు కట్టచ్చు. ఇక్కడ మన తెలంగాణ జంక్షన్లోని 20 అంతస్తులు కడుతున్నారు.
20 అంతస్తులు కలుగుతారు తెలంగాణ జంక్షన్లో. మన విశ్వాసం మీద 20 తరాలు కట్టాలి. హల్లెలూయా. మన విశ్వాసం మీద ఎన్ని తరాలు కట్టాలి? 20 తరాల వరకు దేవుని యొక్క కృపను కోరుకుంటే, మరి దేవుడు ఏమంటే నన్ను వెంబడించి నా ఆజ్ఞలు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు అనుసరించే వరకు 1000 తరాల వరకు కృప చూపించేవాడిని అని ఉన్నాడు. 1000 తరాలు కావాలా? 20 తరాలు, 20 సంవత్సరాలు, 1000 తరాలు కావాలి. కనుక మనం సంపూర్ణంగా మనల్ని మనం అర్పించుకుందాం. షూషను కోటలో ఉన్నటువంటి ఆ యొక్క బాలిక దగ్గరకు రాజు యొక్క స్వరం, రాజు యొక్క సైనికులు వచ్చి రాజు యొక్క అనుగ్రహం పొందినటువంటి హదస్సా, నేను నిన్ను దేవుని యొక్క రాజు యొక్క కోటలోకి తీసుకెళ్తున్నప్పుడు మొర్దెకై ఏమనంటే, నీ జనం గురించి కానీ నీ వాళ్ళ గురించి కానీ ఎప్పుడు చెప్పకు. చెప్పే సమయం ఒకానొక సమయం వస్తుంది. నీకు ఇచ్చినటువంటి స్థానంలో నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు రాజు యొక్క కోటలో ఉంచిన హదస్స కూడా తను దేవునికి నమ్మకంగా ఉంది, తన తండ్రికి బాబాయికి నమ్మకంగా ఉంది, తన ప్రజలకు నమ్మకంగా ఉంది. ఒకానొక సమయం వస్తుంది. ఈ దినాన నిన్ను ఏ స్థితిలో ఉంచినా, అయ్యో నేను ఈ స్థితిలో ఉన్నానే, దేవుడు నన్ను చూడట్లేదా, అయ్యో నేను ఈ స్థితిలో ఉందా, నా కుటుంబం ఈ స్థితిలో ఉంది అని డిసప్పాయింట్ కావద్దు, సనగద్దు. దేవునికి అయిష్టమైనది ఏంటంటే, అసలు నాకు ఇట్లాంటి ఫ్యామిలీ ఇచ్చలేంది, అసలు నాకు ఇట్లాంటి ఫ్యామిలీ ఇచ్చలేంది, నేను వీళ్ళ కడుపులో ఎందుకు పుట్టినానో అని చెప్పేసి. అసలు నేను చాలామంది చూసిన, అమ్మా నేను నీ కడుపులో ఎందుకు పుట్టినావు, నువ్వు నన్ను ఎందుకు అన్నావు అన్న తల్లి పిల్లలు లేకపోలేదు. ఎప్పుడు అట్లా అనకూడదు, ఎప్పుడు కూడా అట్లా అనకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి తల్లిదండ్రులను బట్టి దేవుని ఘనపరచాలి. దేవుడు మనకిచ్చినటువంటి అన్నదమ్ములను బట్టి ఘనపరచాలి. దేవుడు మనకిచ్చిన చెల్లెలను బట్టి కూడా దేవుడు ఘనపరచాలి. దేవుని ఘనపరిస్తే ఆ హదస్సాను తీసుకెళ్ళి పరిమళ తైలముతో సిద్ధపరిచిన తర్వాత ఆ దేవుని యొక్క ప్రజలను రక్షించడానికి ఒకానొక దినాన దేవుడు తన యొక్క ఒక పత్రికగా తన యొక్క ఆయుధంగా వాడుకున్నాడు. తన యొక్క పరిచారకులుగా, ఒక పరిచారం తను పరిచర్య చేసి దేవుని యొక్క బిడ్డల పక్షాన ఎక్కడికి వెళ్ళింది? అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళేసి, నా జనులు నశించిపోతున్నారయ్యా, నా జనుల ఎడల కరుణా కటాక్షం చూపించిన. ఇది నిన్ను ఉద్యోగ విషయంలో ఉంచిన, వ్యాపార విషయంలో ఉంచిన, నిన్ను ఏ స్థితిలో ఉంచినా, దానియేలును ఎక్కడ ఉంచిండు? ఆయన ఒక రాజకీయ మకుటముగా నెబుకద్నెజర్ కాలంలో ఉన్నాడు, బెల్షస్సరు కాలంలో ఉన్నాడు, దర్యావేష్ కాలంలో ఉన్నాడు. ముగ్గురు రాజుల కాలంలో తను ఏ విధంగా ఉన్నాడు? ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, ఒక రాజకీయ మకుటముగా, ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. తను నేను దేవుని సేవకుని, నేను దేవుని ప్రవక్తను, నాకు దేవుడు నాతో మాట్లాడుతున్నా అని చెప్పేసి ఆయన 70 సంవత్సరాల పాటు బానిస ఆ యొక్క బబులోను దేశంలో నుండి ఇజ్రాయేలు ప్రజల యొక్క విముక్తి కొరకు యెరూషలేము తట్టు తను ముమ్మారు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఒకానొక సమయం వచ్చింది, దేవా నా బిడ్డలను విడిపించే సమయం వచ్చిందని చెప్పేసి ఆ దానియేలు గ్రంథంలో కూడా రాసింది.
దావీదు కూడా సనగలేదు, దావీదు కూడా సనగలేదు. అరణ్యంలో ఉన్నప్పుడు ఎవరైతే తృణీకరించి అరణ్యంలో పంపించారో ఆ అన్నలే పోయిర్రు. దావీదు నీ దగ్గరికి ప్రవక్త వచ్చాడు, నిన్ను రమ్మంటున్నాడు రా, నిన్ను ప్రవక్త రమ్మంటున్నాడు రా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈ దినాన ప్రవక్త నీ దగ్గరికి నిన్ను పిలుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను పిలుస్తాడు, నీకోసం వస్తాడు. షూషను కోటలో ఉన్నటువంటి ఎస్తేరు దగ్గరికి రాజు యొక్క సైనికులు వచ్చినప్పుడు నీ దగ్గరికి రారా? వస్తారు. నువ్వు దేవుని యొక్క కాన్సెప్ట్ అంటే ప్రణాళికలో నేను నిలిచి ఉండాలి. దేవా, నా భవిష్యత్తు నీ చేతులు పెడుతున్నాను, నీ ఇష్టపూర్వకంగా నన్ను కట్టు. యవనస్తుడా, యవనస్తురాలా, పరిశుద్ధమైన జీవితము ప్రభువుకు ఇష్టం. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. కనుక నీ యవ్వన ప్రాయాన్ని ఎక్కడ పెడుతున్నావు? దేవుని సన్నిధిలో ఉంచుతున్నావా? దయ్యం యొక్క అలవాటు, లోకం అంటేనే దయ్యం. లోకాశలకు ఈ లోక స్నేహము దేవునితో వైరము. కనుక నువ్వు లోకాన్ని ప్రేమించద్దు, దేవుని ప్రేమించినట్లయితే దేవుని యొక్క స్వరం నిన్ను వెంటాడుతూనే వస్తుంది. దేవుని యొక్క పరిశుద్ధుడు ప్రవక్త సమూయేలు వచ్చి యెష్షయి దగ్గరికి వచ్చినప్పుడు యెష్షయితో ఏమన్నాడు తెలుసా? నువ్వు సమాధానంగా వస్తున్నావు అనయ్యా, నేను సమాధానంగా వస్తున్నా. ఎవరి కోసం వస్తున్నా? నీ కొడుకుల కోసం వస్తున్నా. నీ కొడుకు కోసం వస్తున్నప్పుడు ఏడుగురు కొడుకులు చూపించిన కాదు, ఎనిమిదో వాడు ఉన్నాడు. ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు. తీసుకొని రా. అరణ్యం అంటే తినడానికి, తాగడానికి, కట్టుకోవడానికి, మాట్లాడడానికి అనేది స్నేహితులు లేరు. ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నాడు? ఎవ్వరు లేని, కనీసం తన భవిష్యత్తు కూడా నిర్మానుష్యం, శూన్యం తన భవిష్యత్తును. కానీ దేవుని యొక్క ప్రవక్తను పంపించి దేవుడు ఏమన్నా అంటే, నేను నిన్ను ఎన్నుకున్నాను బిడ్డ, నువ్వు రా అన్నప్పుడు ఆ ఎన్నుకున్న దావీదును తీసుకొచ్చి దేవుని యొక్క ప్రవక్త అభిషేకించినప్పుడు, ఆ ప్రవక్త అభిషేకించినప్పుడు తను ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? రాజు యొక్క సమ్ముఖంలోకి వెళ్ళి సితారాను వాయించినప్పుడు సౌలులోంచి ఒక దురాత్మ ఎక్కడికి వెళ్ళింది? పారిపోయింది. ఈ దినాన దేవునితో ఎన్నుకోబడ్డ యవనస్తుడా, యవనస్తురాలా, మీరు దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని స్వరాన్ని విని మీరు పాటలు పాడితే రాజకీయ నాయకులు నుండి ఆ దురాత్మలు ఎక్కడికి పోవాలి? పారిపోవాలి. హల్లెలూయా. దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకోగానే తను ఎక్కడున్నాడు? దేవునికి అప్పగించుకున్నప్పుడు తన సితార ఎత్తి తను పాటలు పాడుతుంటే సౌలు లాంటి మహారాజులో ఉన్నటువంటి దురాత్మలు పారిపోయినాయంట. నువ్వు పాట పాడితే, నువ్వు పాట పాడినా, సాక్ష్యం చెప్పినా, దేవుని యొక్క వాక్యం చెప్పినా, ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ఆ దయ్యపు ఆత్మలు పోయి దేవునికి తనను తాను అప్పగించుకునే స్థితిలోకి రావాలి. అలాంటి సమర్పణ నువ్వు ఎక్కడ ఉండాలంటే, అలాంటి సమర్పణ నీ భవిష్యత్తును దేవునికి ఇస్తే. అందుకనే దేవుడు ఏమన్నాడు? దావీదు మహారాజు ఏమంటే, యెహోవాయే నా కాపరి, నాకు ఏమి కలగదన్నప్పుడు తనను తాను అప్పగించుకున్నాడు కనుక యెహోవా తనకు కాపరిగా ఉన్నాడు. తనను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. అరణ్యంలోనికి తన అన్నలు వెళ్ళి, ఇది నన్ను నిన్ను పరిశుద్ధపరచడానికి ఒక ప్రవక్త వచ్చాడు, నిన్ను అభిషేకించడానికి ఒక ప్రవక్త వచ్చాడు, నిన్ను నిలబెట్టడానికి ఒక ప్రవక్త వచ్చాడు, నిన్ను ఎన్నుకోవడానికి దేవుడు వచ్చాడు. హల్లెలూయా. యవనస్తుడా, యవనస్తురాలా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ భవిష్యత్తు, నా భవిష్యత్తు శూన్యంగా కనబడుతుంది, అసలు నేను చదవలేను, నా భవిష్యత్తు అసలు ఒక డైలమాలో పడిపోతుందని చెప్పేసి ఈ దినాన ఒక ముగ్గురితో మాట్లాడాను. ఒక యవనస్తుడు నాకు పెళ్లి కాలేదు, కావట్లేదు అని చెప్పేసి 30 సంవత్సరాలు బాధపడతాడు. ఇంకో యవనస్తుడు అయ్యో నాకు ఇంత తొందరగా పెళ్ళి అయింది, నా భార్య ఎట్లా పోషించాలని బాధపడతాడు. ఇంకో యవనస్తుడు ఎట్లా అంటాడంటే నాకు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లలు ఎట్లా చదవాలని బాధపడతారు. ఇంకోరు ఎవరంటే పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, కానీ తల్లిదండ్రులను సరిగా చూడలేనటువంటి, ఎవరిని తట్టినా, ఎవరిని ఇట్లా కదిలించినా ఎవరి బాధలు వారికే ఉన్నాయి. కానీ దేవుని ప్రేమను వారికి అందించినప్పుడు బాధపడద్దు. మనల్ని బలపరిచేవాడు దేవుడు ఉన్నాడు. లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు మన దేవుడు. కనుక మన జీవితాలను ఎవరికి అప్పగించుకోవాలి? దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు హదస్సా దగ్గరికి, ఎస్తేరు దగ్గరికి రాజు యొక్క సైనికులు వెళ్ళినట్టుగా, యవన స్త్రీలారా మీ దగ్గరికి రాజు యొక్క సైనికులు అంటే లోకంలో ఉన్నటువంటి అధికారులు మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని దేవుడితో ఎన్నుకోబడ్డారని చెప్పేసి మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. యవనస్తులారా, మీరు అరణ్యంలో ఉన్నా, అడవిలో ఉన్నా, ఎడారిలో ఉన్నా దేవుని స్వరం మీ దగ్గరికి వస్తుంది. ప్రవక్త నిన్ను అభిషేకించడానికి వచ్చాడు, నువ్వు రా. ఎక్కడికి రావాలి? దేవుని సమ్ముఖంలో రావాలి. దేవుని యొక్క అభిషేక, దేవుని చేత ఎన్నుకోబడ్డాడు దావీదు, ఎన్నుకోబడ్డాడు. తైలం పోసి ప్రార్థించినప్పుడు అదే దావీదు రాజు యొక్క సేవకులు ఏమంటారంటే, దేవుని ప్రజ్ఞగల, దేవుని ఆత్మగల ఒకడున్నాడు, సరిగా వాయిస్తాడు సితారా, తను వాయిస్తే దురాత్మలు పారిపోతాయంటే, మీరు పాడితే దురాత్మలు పారిపోవాలి, మీరు ప్రార్థన చేస్తే దురాత్మలు పారిపోవాలి. అలాంటి యవన జీవితం, మీ బలమైన జీవితం. యవనస్తులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. మీరు దేవుని చేతిలో బాణాలైతే శత్రువు యొక్క కోటగోడలని కూల్చివచ్చు. ఇది నా ఎక్లీసియా సంఘములో సహవాసములో ఉన్న యవనస్తులారా, మీ భవిష్యత్తును దేవుడికి అప్పగించుకోండి. దేవుడు అప్పగించుకున్నట్లయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నత శిఖరాలకు నిన్ను దేవుడు చేరుస్తాడు. కనుక అట్టి కృప మన సంఘములో, సహవాసములో, ఎక్లేసియా సంఘములో, విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలందరికీ దేవుడు దయచేయుగాక. ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి అందరం లేచి నిలబట్లయితే చివరి ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు మహిమ తెలియజేస్తున్నాను. మా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నీ కృపలో కట్టబడాలి తండ్రి.
బెసలేలును తండ్రి నువ్వు ఎన్నుకున్నావు. ప్రజ్ఞా వివేకము గల ఆత్మతో తండ్రి నువ్వు తనను నింపి ఉన్నావు తండ్రి. మా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను ప్రజ్ఞా వివేకము గల ఆత్మతో నీవు నింపాలి. వారు నీ మందిరాలను కట్టాలి నాయనా. నీ మహిమలో దేవా వారు జీవించాలి తండ్రి. అట్టి కృప వారికి దయచేయండి తండ్రి. నాయనా, హదస్సా ఎస్తేరు వాళ్ళ తండ్రి అనేక మంది బిడ్డలు, యవన స్త్రీలు తండ్రి మా సంఘంలో ఉన్నారు, మా దేశంలో ఉన్నారు, మా రాష్ట్రాల్లో ఉన్నారు, మా జిల్లాల్లో ఉన్నారు. వారి యుద్ధకు తండ్రి నీ అధికారులు తండ్రి వెళ్ళాలి తండ్రి. వారి భవిష్యత్తులు శూన్యంలో ఉన్నను వారు రాజు యొక్క కోటలో నివసించాలి. నీ సాక్షులుగా, నీ పరిచారకులుగా తండ్రి వారు నిలబడాలి తండ్రి. అట్టి కృప వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దావీదు వలె తండ్రి అనేక మంది బిడ్డలు తండ్రి నాయన అరణ్య మార్గంలో జీవిస్తున్నారు, ఎడారిలో జీవిస్తున్నారు, కొండలో జీవిస్తున్నారు, తన కుటుంబాలకు దూరంగా జీవిస్తున్నారు. తన భవిష్యత్తులు ఏమైపోతాయో అని తనైనా అయ్యా నిస్సహాయ స్థితిలో జీవిస్తున్నారు. ఈ దినాన వారి యొద్దకు నీ స్వరం వెలును గాక, వారి భవిష్యత్తులు మీరు కట్టుదురుగాక. ఇది దినాన తండ్రి ఎక్లేషియా సంఘములో ఉన్న ప్రతి యవనస్తుని, యవనస్తురాలు భవిష్యత్తును ఏసు నామములో మీరు కడుతున్నందుకే నీకు వందనాలు తెలియజేస్తూ నాయన యొక్క యవనస్తుల కూడికను నీకు మహిమకరంగా తండ్రి మీరు జరిగించిన విధానం కొరకే నీకు వందనాలు తెలియజేస్తూ.